టైం ఫ్లైస్ అంటే ఇదేనేమో. టూ మంత్స్ బ్యాకే maanas wife sreeja seemantham అయింది. అదేదో జస్ట్ మొన్న అనేలా ఉంది. అయితే ఇంతలోనే maanas గుడ్ న్యూస్ ని షేర్ చేసుకున్నాడు. బిగ్ బాస్ ఫేమ్ maanas అటు షోస్ తో ఇటు సీరియల్స్ తో చాలా బిజీ అయిపోయాడు. ఎస్పెషల్లీ స్టార్ మాలో ఎవ్రీడే సెవెన్ థర్టీకి టెలికాస్ట్ అయ్యే bramhamudi serial కి చాలా మంది ఫ్యాన్సే ఉన్నారు. అందులోనూ రాజాగా యాక్ట్ చేస్తున్న maanas కి ఆడియన్స్ మనసులో స్పెషల్ ప్లేస్ ఉందనే చెప్పాలి. ప్రొఫెషనల్ లైఫ్ అటు ఉంచితే లాస్ట్ నవంబర్ లో అత్యంత ఘనంగా శ్రీజని అరేంజ్ మ్యారేజ్ చేసుకున్న సంగతి తెలిసిందే. టూ మంత్స్ బ్యాకే సీమంతం కూడా చేశారు. రీసెంట్ గా ఆ పిక్స్ ని షేర్ చేస్తూ ఆనందం, ప్రేమతో నిండిన హృదయాలతో మేము త్వరలోనే అమ్మా నాన్నలు కాబోతున్నాం అని తన ఫీలింగ్ ని షేర్ చేసుకున్నాడు. ఇంతలోనే తమ దాంపత్య బంధానికి ప్రతీకంగా ఒక బిడ్డను తమ జీవితంలోకి welcome చెప్పారు. అదే విషయాన్ని ఫ్యాన్స్ తో షేర్ చేసుకుంటూ బేబీ బాయ్ అంటూ ఫ్యాన్స్ తో శ్రీజ బాబుకి జన్మనిచ్చింది అనే ఆనందాన్ని పంచుకున్నాడు. దీంతో బుల్లితెర celebrities, fans and netizens maanas శ్రీజకి congratulations చెప్తూ నిజమైన bramhamudi అంటే వీరిదే అంటూ కమెంట్ల వర్షం కురిపిస్తున్నారు. ఫైనల్ గా వెళ్లే ముందు వీడియో నచ్చితే లైక్ చేసి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం SR General Talks ని సబ్స్క్రైబ్ చేసుకోండి.